Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివారము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకుని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాస్తూ మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో ఇలా ఉంది. చదువుకొని దైవధ్యానం చేద్దాం రండి. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. పూర్తిగా చదివేద్దాం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను, ఆత్మ విషయములో నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడాయను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, చదవబడినటువంటి వాక్యంలో జాగ్రత్తగా మనం లేఖనాన్ని పరిశీలించి పరీక్షించి మనం గమనిస్తే దైవభక్తిని గురించినటువంటి మర్మము అన్నాడు పౌలు భక్తుడు. ఏ భక్తిని? దైవభక్తిని గురించినటువంటి మర్మము. సాధారణంగా మనం ఆలోచించినప్పుడు దైవభక్తిని గురించి మర్మములు ఏముంటాయి? చాలా చోట్ల చూస్తే మనము మరి దారిని పోతూ ఎంతోమంది అక్కడ ఒక గుడి కనపడితే ఆ గుడికి ఎదురుగా నిలవబడి చెప్పులు విడిచి ఇలాగా ముద్దు పెట్టుకొని మొక్కుబడి చేసుకుని వస్తుంటారు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అక్కడక్కడ ఎక్కడ పడితే అక్కడ మరి చిన్న చిన్న దేవతా గుళ్ళు కట్టడం, అక్కడ మొక్కుతూ ఉండటం, ఇలాంటి భక్తి సాధన చేస్తూనే ఉన్నారు. అయితే ఈ భక్తి సాధన కాకుండా మనిషిలో ఉండే 6 రుచులు ఉన్నాయి. 6 రుచులు మనిషిలో ఉన్నటువంటి 6 రుచులు. ఈ 6 రుచుల్లో షడ్రుచులు అనే రుచులు కొన్ని మనిషిలో ఉన్నాయి. చూడండి, మన నాలుకే రకరకాల రుచి చూస్తుంటుంది. తీపిని పసిగట్టుద్ది, ఏమండి, పులుపును పసిగడుతుంది, ఏమండి, చేదును పసిగడుతుంది, ఇక చప్పటిదనాన్ని కూడా పసిగడుతుంది. ఇలాగా 6 రకాల షడ్రుచులు. ఈ షడ్రుచులు అనేవి మనిషిలో నిమగ్నమైనటువంటి విషయమే. ఈ రుచులు కలిగినటువంటి మనిషి. అయితే వాటి గురించి కాకుండా ఇంకాస్త మనం ముందుకెళితే 9 నవరసాలు, భక్తి రసాలు మనిషిలో ఉన్నాయి. 9 నవరసాలు, భక్తి రసాలు మనిషిలో ఉన్నాయి. ఏంటండి, ఈ 9 నవరసాలలో ఈ మన మనసులో ఈ భావ ఉద్రేకం ఒకటి. ఏమండి, మనసులో ఉండేది భావ ఉద్రేకము ఒకటి. ఏమండి, లేదంటే కరుణ ఒకటి, లేదా రాదార్పు మనకు మనసులో కలుగుతుంటుంది. ఇవన్నీ ఈ కరుణ లేదంటే శృంగార రసము, లేదంటే ప్రేమ రసము, ఇటువంటి రసాలు మనిషిలో 9 నవరసాలు మనిషిలో భక్తి రసం ఉంటుంటుంది. ఈ భక్తి రసము మనిషిలో పనిచేస్తున్నప్పుడు ఎవరైనా ఒక వ్యక్తిని కొంతమంది పట్టుకొని కొడుతుంటే మనం దూరం నుండి చూసామనుకోండి, అయ్యయ్యో ఏంటా మనిషిని అలా కొడుతున్నారు అని మనకు జాలి కలుగుతుంటుంది. దాన్ని ఏమంటారంటే కరుణారసం అంటారు. భావోద్రేకములు ఏమండి, ఈ ఉద్రేకములు, భావోద్రేకము, లేదంటే రసాయనము. ఆ రసాయనములో రకరకాల ఈ 9 రసాయనాలు మనలో ఉన్నప్పుడు ఆ రసం అంటే ఏదో బత్తాయి రసము, నిమ్మకాయ రసము, జ్యూస్ షాపులో దొరికే రసాలు కాదు. మానవుని యొక్క భావోద్రేకాలలో మనిషిలో దేవుడు అమర్చినటువంటి రసాయనాలు ఏమండి. దాంట్లో మరి త్రిత్వము, త్రియేకుడు, త్రియేకుడు, త్రిత్వము, ఏకేశ్వరుడు, లేదంటే దేవుడున్నాడు లేదా దేవుడు లేడు, ఇటువంటివన్నీ మనిషిలో కొన్ని అభిప్రాయాలు, భావోద్రేకాలు ఉన్నటువంటి దాంట్లో ముఖ్యమైనది 9 రసాయనాలు. ఆ రసాయనాల్లో మనకు కనిపిస్తుంది ఏంటంటే ఏమండి, మనసులో భావోద్రేకము, ఆ రసము, ఆ తర్వాత అది కరుణారసము, శృంగార రసము, ప్రేమ రసము, ఇలాగా ఈ 9 రసాయనాలు మనిషిలో ఉంటూ మరి సాధనము చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ పౌలు భక్తుడు చెబుతుంది ఏమిటంటే, వీటన్నిటినీ గురించి కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి భక్తి ఉంది, దాన్ని సాధనము చేయాలి అంటాడు పౌలు భక్తుడు. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. దైవభక్తిని గురించినటువంటి మర్మం ఏమైందండి? మర్మము గొప్పది. దైవభక్తిని గురించినటువంటి మర్మము గొప్పది. ఏదో మన మనసుకు తోసింది లేదంటే మనసుకు నచ్చింది చేయటం కాదు. ఒక ఆయన ఉన్నాడు, ఆయన భూలోకానికి దిగి వచ్చాడు. ఆ భూలోకానికి దిగి వచ్చినటువంటి దేవుణ్ణి మనస్ఫూర్తిగా గ్రహించాలి అని పౌలు భక్తుని యొక్క మరి సందేశమై ఉన్నది. మర్మము గొప్పదై ఉన్నది. ఏంటి ఆ మర్మం అంటే, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను. ఏమయ్యాడు? సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. సశరీరుడుగా ప్రత్యక్షమాయను. మొదట దేవదూతలు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడాయను. ఈయన శరీరముతో ప్రత్యక్షమయ్యాడు, సశరీరుడుగా. 33.5 సంవత్సరాలు భూమి మీద మానవ జాతి కొరకు ప్రయాణం చేశాడు. మనుషులందరినీ కలే చూశాడు, శిష్యులను తయారు చేసుకున్నాడు. నశించిపోవచ్చున్న దాన్ని ఎలా ఎదిగి రక్షించాలి, దానికి ఎలాగా భూమి మీద పునాదులు వేయాలి అని ఆలోచించుకొని మరి 33.5 సంవత్సరాల్లో సువార్త ప్రకటిస్తూ శిష్య బృందాన్ని తయారు చేసుకొని, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు అని వాళ్ళకు నేర్పించి ఈ సత్యము బయలుపరిచినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన గురించి సాధనం చేయాలి. ఆయన మనుషులకు కనబడ్డాడు. ఏమని రాయబడింది? ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను, ఆత్మ విషయంలో ఆత్మ విషయమైన నీతిపరుడని తీర్పు నొందెను. ఆత్మ విషయంలో నీతిపరుడని తీర్పు నొందెను. దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడాయను. ఆరోహణుడై తేజోమయుడయ్యాడు అని లేఖనం మనకు స్పష్టంగా సాక్ష్యమిస్తుంది. ఇంకొక లేఖనము చూస్తే రోమాపత్రిక మరి మనకు కనబడుతుంది. 16వ అధ్యాయంలో ఒక మాట మనకు కనబడుతుంది. రోమపత్రిక 16వ అధ్యాయము 26వ వచనము 27వ వచనంలో 25 నుంచి 27 కలిసి ఉంది. సమస్తమైన అన్ని జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నీతి దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలియబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారము గాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారం గాను మిమ్మును స్థిరపరచుటకును శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఏమంటున్నాడు పౌలు భక్తుడు అంటే, సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు, విశ్వాసమునకు విధేయులగునట్లు, విశ్వాసమునకు విధేయులు అవ్వాలి అగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ఏమైందంటే ప్రత్యక్షపరచబడింది. సశరీరుడుగా ప్రత్యక్షమై జనములకు కనబడ్డాడు. ఆ యేసును గురించినటువంటి దైవభక్తి మర్మం గొప్పదై ఉన్నది. ఏదో నలుగురు కలిసి ఒక దేవుణ్ణి చేస్తే దాన్ని మొక్కటం కాదు, ఒక గ్రామం కలిసి ఒక దేవుణ్ణి చేస్తే దానికి మొక్కటం కాదు, ఒక కులస్తుల్లో ఒక వ్యక్తి నేనే దైవం అని చెప్పుకుంటే ఆ కులాలు ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ సమకూర్చి ఆ దైవాన్ని చేయటం కాదు. ఈయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. పరలోకములో దేవదూతలు కనబడ్డాడు. ఆ దేవదూతలు కనపడినటువంటి దేవుణ్ణి మొక్కాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, సమస్తమైన అన్ని జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి, ఇప్పుడు అనాది నుండి రహస్యం ఉంచబడింది, ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్యదేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనాల ద్వారా వారికి బయలుపడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారంగాను యేసుక్రీస్తుని గురించిన ప్రకటన ప్రకారంగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ఆమేన్ అని ఇక్కడ రాయబడినటువంటి లేఖన సత్యము. ప్రజలారా, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం నమ్మాలి, ఆలోచించాలి, లేఖనానుసారంగా ప్రయాణం చేయాలి. అపోస్తలుడైన పౌలు కొలసీలో ఉన్న సంఘానికి రాస్తూ కొలసీ పత్రికలో కూడా ఒక మాట అక్కడ తెలియపడుతుంది. 3వ అధ్యాయము ఎపిసి పత్రిక చదువుదాం ముందు. ఎపిసి 3:2లో ఒక మాట. ఎపిసి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో ఇలాగూ రాయబడింది.
ఎఫెసీ 2వ అధ్యాయము 3వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో ఏమైందంటే, 2వ వచనంలో మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమైన, మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమైన ఏర్పాటును గూర్చి మీరు వినియున్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనం వలన నాకు కనపరచబడినందున సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా రాసి తిని, మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. నాకు కలిగినటువంటి జ్ఞానము మీరు గ్రహించుకొనగలరు అని లేఖనములో రాయబడినటువంటి మాట. దైవజనాంగమా, మరి ఈ లేఖనాలను జాగ్రత్తగా మనం చదువుకుంటే ఈ 6 వరకు రాయబడినటువంటి మాటల్లో ఉంది. ఈ 6 వరకు రాయబడినటువంటి మాటల్లో ఉంది. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానమును గ్రహించుకొనగలరు. ఈ మర్మం ఇప్పుడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి యుండునట్లుగా పూర్వకాలమందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మమేదనగా అన్ని జనులు సువార్త వలన Yesukreesthu నందు యూదులతో పాటు సమాన వారసులను ఒక్క శరీరమందలే సాటి అవయవములను వాగ్దానములో పాలివారనై ఉన్నారు, వాగ్దానంలో పాలివారై ఉన్నారను అనునదే, ఉన్నారని చెప్పినదే అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈ వాగ్దానంలో పాలివారు అవటానికి వీళ్ళందరూ ఒక్క శరీరములోనే మరి అవయవములై ఉన్నారు అని చెప్పబడినటువంటి విషయమే అని అక్కడ పౌలు భక్తుడు చెబుతూ, ఇక కిందికి వస్తే కొలసి పత్రికలు కూడా ఒక మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం.
కొలసి పత్రికలో కూడా ఏమని రాయబడిందంటే, కొలసి పత్రిక మొదటి అధ్యాయము 26, 27 వచనాల్లో ఇలాగ రాయబడింది. 25 నుంచి కలిసి ఉన్నటువంటి భాగం. దేవుని వాక్యమును అనగా యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణంగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. అన్ని జనుల్లో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎటిదో అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడన్న సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను. హల్లెలూయా. ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను. కాబట్టి ఈ మర్మాన్ని తెలుసుకొని ఈ మర్మం కోసము ముందుకెళ్ళటానికి స్వచ్ఛందంగా ధ్యానము చేయాలి. 9 రసాయనాల్లో నవరసాయనం. ఈ 9 నవ రసాయనాలు భక్తి రసము, భక్తి సారము. ఈ భక్తి సారము కలిగినటువంటి భక్తులు ఈ సర్వసత్యాన్ని తెలుసుకొని దేవుడు ప్రత్యక్షమయ్యాడు అది తెలుసుకోవాలి. అదే దైవభక్తిని గురించినటువంటి మర్మము. నిరాక్షేపముగా దైవభక్తిని గురించినటువంటి మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయను, ఆత్మ విషయంలో నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడాయను. ఆయన ఆరోహణమయ్యాడు, తేజోమయుడయ్యాడు, లోకమందు నమ్మదగిన వాడయ్యాడు, రక్షకుడని జనముల్లో ప్రకటింపబడ్డాడు, దేవదూతలకు మొట్టమొదటి కనబడ్డాడు, ఆత్మ విషయంలో నీతిపరుడని తీర్పు నందెను. ఈయన నిజమైన దేవుడు. ఈ దైవాన్ని గురించి నేర్చుకోవటమే దైవభక్తి సాధనము. దైవభక్తి సాధనము గొప్ప లాభ సాధకమై ఉన్నది. ఈ దైవభక్తి సాధనము చేయకుండా ఏదైతే ఏముందిలే, ఏ చర్చ అయితే ఏముందిలే, ఎక్కడికి వెళ్తే ఏముందిలే అనుకోకుండా సర్వసత్యము సత్యము, ఈ సర్వసత్యములో మనం ప్రయాణం చేసి లేఖనం ఏం చెప్తున్నదో లేఖనానుసారంగా ముందుకెళ్తే ధన్యులవుతారు. Yesukreesthu నిజమైన దేవుడు అని తెలుసుకొని రక్షణ పొందితే స్వర్గానికి వారసులు అవుతారు, ధన్యులవుతారు. లేకపోతే అన్యులవుతారు, లేదంటే నరకపాత్రులు అవుతారు. ఈ విషయాన్ని గమనించి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభు నమ్ముకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి మా మహిమ పొందమని, ఇదిగో ప్రభువా అందరినీ సిద్ధపరచమని, సాయంత్రం సిద్ధపడుకోవడానికి సిద్ధపరచి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.